బ్రేకింగ్ న్యూస్ మనకు అందుతోంది. అన్నపూర్ణ స్టూడియోస్ అలానే రామానాయుడు స్టూడియోస్ కి నోటీసులు పంపించారు అధికారులు. లైసెన్స్ ఫీజు తక్కువ చెల్లించారని GHMC నోటీసులు పంపించింది. వ్యాపార విస్తీర్ణం తక్కువగా చూపించి ట్యాక్సులు ఎగవేసినట్లుగా అధికారులు ఆరోపిస్తున్నారు. 1,92,000 చదరపు అడుగుల విస్తీర్ణానికి బదులు 8,100 చదరపు అడుగులకే ట్యాక్స్ చూపించింది అన్నపూర్ణ సంస్థ. 11.52 లక్షలకు బదులుగా 49,000 చెల్లించారు. 68,000 చదరపు అడుగుల్లో వ్యాపారం చేస్తూ 1,900 చదరపు అడుగులకే ట్యాక్స్ కడుతున్నారు రామానాయుడు సంస్థ. సో 2.73 లక్షలకి కట్టాల్సింది పోయి 7,600 మాత్రమే రామానాయుడు స్టూడియో కడుతోంది. పూర్తి ట్రేడ్ లైసెన్స్ ఫీజు చెల్లించాలని అధికారులు నోటీసులు ఇచ్చారు. ఈ నోటీసులకు సంబంధించి పూర్తి వివరాలు అందించడానికి మా ప్రతినిధి లక్ష్మీకాంత్ సిద్ధంగా ఉన్నారు. లక్ష్మీకాంత్, నోటీసుల్లో ఏం పేర్కొన్నారు? వీళ్ళు ఇంత తక్కువగా లైసెన్స్ ఫీజు చెల్లించడానికి కారణం ఏంటి? ఎప్పటి నుంచో ఇలానే తక్కువ పే చేస్తున్నారా?
Yes, greater Hyderabad municipal corporation పరిధిలో ఇప్పుడు ట్యాక్సులు, ట్రేడ్ లైసెన్స్ ఫీజుల ఆదాయం పెంచుకున్న దానిపైన ఫోకస్ చేసిందని చెప్పొచ్చు GHMC యంత్రాంగం. గత ఏడాది 2000 కోట్ల పైగా ట్యాక్స్ కలెక్షన్ లో రికార్డు సృష్టించిన GHMC తాజాగా ఇప్పుడు ట్రేడ్ లైసెన్స్ ఫీజులు కూడా దాదాపు 2,50,000 మంది వ్యాపార సంస్థలకు సంబంధించినవి ఉన్నట్లుగా గుర్తిస్తున్నారు. అయితే ఇందులో ప్రధానంగా వ్యాపార సముదాయాలకు ట్రేడ్ లైసెన్స్ ఫీజులు తక్కువ చెల్లిస్తున్నారని నోటీసులు జారీ చేసిన దాంట్లో ప్రధానంగా ఇప్పుడు మనం చూసుకుంటే రామానాయుడు స్టూడియో, అదేవిధంగా అన్నపూర్ణ స్టూడియోలు అంటే హైలైట్ అయ్యాయి. ఇందులో ప్రధానంగా రామానాయుడు స్టూడియో, అన్నపూర్ణ స్టూడియోకి సంబంధించి చూసుకుంటే 8,001,072 స్క్వేర్ ఫీట్లకు గాను 49,032 రూపాయలు మాత్రమే కేవలం చెల్లిస్తున్నట్లుగా గుర్తించారు. అయితే యాక్చువల్ గా చెల్లించాల్సింది మొత్తం కూడా 1,83,894 స్క్వేర్ ఫీట్లకు దాదాపుగా 11,03,364 రూపాయలు చెల్లించాలి. బట్ ఇక్కడ దాదాపు వేరియేషన్ చూసుకుంటే ఇక్కడ దాదాపు 10.5 లక్షల రూపాయలు మొత్తం కూడా ట్రేడ్ లైసెన్స్ ఫీజు ఎగవేస్తున్నట్లుగా అధికారులు గుర్తించి ఇప్పుడు యాక్చువల్ గా మీరు కట్టాల్సింది ఇన్ని స్క్వేర్ ఫీట్లకు ఇంత అమౌంట్ అని అన్నపూర్ణ స్టూడియోకు నోటీసులు జారీ చేశారు. అదే విధంగా సురేష్ ప్రొడక్షన్ సంబంధించి రామానాయుడు స్టూడియోకి సంబంధించి కూడా కేవలం 1903 స్క్వేర్ ఫీట్లకు 7,614 రూపాయలు మాత్రమే చెల్లిస్తున్నారు. బట్ ఇది యాక్చువల్ గా గతంలో మీరు చెల్లించారు. బట్ మీరు మొత్తం కూడా మీ ప్లింత్ ఏరియా, యూటిలైజేషన్ ఏరియా ఉండేది 66,000 స్క్వేర్ ఫీట్లు ఉంటే దానికి ఇప్పుడు 2,65,490 రూపాయలు యాక్చువల్ గా మీరు ట్రేడ్ లైసెన్స్ ఫీజు చెల్లించాలని నోటీసులు జారీ చేశారు.
Yeah,
సో ఈ స్టూడియోలు ట్రేడ్ లైసెన్స్ ఫీజు తక్కువగా చెల్లిస్తుండడం మొత్తం కూడా యాక్చువల్ ఫీజు ఇన్ని లక్షల్లో మొత్తం ఎగవేస్తున్నట్లుగా వాళ్ళు ఐడెంటిఫై చేసి అధికారులు నోటీసులు ఇవ్వడం అనేది ఇప్పుడు మొత్తం కూడా హాట్ టాపిక్ గా మారింది.
right Lakshmikanth.
మిగతా పెద్ద పెద్ద సముదాయాల లిస్టు కూడా ఇప్పుడు బయటకు వచ్చే అవకాశం ఉంది.
Yeah, thank you for joining Lakshmikanth.